అండి. ఈరోజు సుక్కకూర రైస్ చేద్దాము. ఈ సుక్కకూర రైస్ ఎట్లా చేస్తే టేస్ట్గా ఉంటుందనేది చూద్దాం. ఇప్పుడు ఈ సుక్కకూరనైతే శుభ్రంగా కడుక్కొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ మిక్సీ జార్లు వేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇంట్లోనే ఒక రెండు పచ్చిమిర్చి వేసుకుందాము. ఈ పెద్దగా ఉన్నాయి పచ్చిమిర్చి పొడుగ్గా. కొంచెం సాల్ట్ వేసుకొని ఇది మిక్సీ పట్టుకుందాము. ఇట్లా పట్టుకోవాలి సుక్కకూర పచ్చిమిర్చిని. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొంచెం నూనె పోసుకుందాము. కొంచెము జీడిపప్పు నూనెలో వేపుకుందాము. దోరగా వేపుకుంటే సరిపోద్ది. ఇట్లా దోరగా వేపుకోవాలి. ఇదే కడాయిలో ఇంకా కొంచెం నూనె పోసుకుందాము, సరిపోద్ది. ఈ సుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఇందులో ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవాలి, ఎందుకంటే పులుపు కాబట్టి. ఇందులో కొంచెము ఉల్లిపాయలు వేసుకోవాలి, రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి, నాలుగు కరివేపాకు రిక్కలు కూడా వేసుకోవాలి, ఎందుకంటే పులుపు కదా, పులుపుకు వేసుకోవాలి. సుక్కకూర పులుపు ఉంటుంది కాబట్టి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. కొంచెం పసుపు వేసుకుందాము. ఈ ఉల్లిపాయ ఇదంతా కూడా ఇట్లా దగ్గరికి వచ్చి ఇట్లా దూరగా వేగినాక, చూసారు కదా, ఇట్లా దూరగా వేగాలి. వేగినాక మనం ఈ పాలకూరను పచ్చిమిర్చి పట్టుకున్నాం కదా మిక్సీ, ఈ పేస్ట్ ఇందులో వేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం కొంచెం ఆకులు వేసుకున్నాం కదా సుక్కకూర ఆకుల, ఇదంతా దగ్గరికి వచ్చేదాకా ఉడకాలి. దగ్గరికి వచ్చేదాకా ఉడకాలి ఇది మంచిగా. ఇట్లా దగ్గరికి వచ్చినాక కొంచెం ఎండుకారం వేసుకుందాము, ఒక చిటికెడంతా, ఎందుకంటే పచ్చిమిర్చి రెండు వేసిన కదా, కొంచెం ఎండుకారం వేసిన. ఇట్లా మంచిగా పేస్ట్ లాగా దగ్గరికి రావాలి అంతా. ఇట్లా ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మంచిగా ఉడకాలి ఇది.
ఇట్లా దగ్గరికి వచ్చినాక మనము వండుకొని చల్లారబెట్టుకున్న అన్నం ఇందులో వేసుకోవాలి. ఇదంతా కూడా కలుపుకోవాలి మంచిగా. అంతా మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఈ అన్నం అంతా ఈ మంచిగా ఈ మనము చేసుకున్న ఇది ఉంది కదా, ఈ సుక్కకూర పేస్ట్, ఇది ఇందులో మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇట్లా పుల్ల పుల్లగా మంచిగా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా చేసుకుంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఇష్టంగా తినచ్చు. ఇది పిల్లలకు లంచ్ బాక్స్ అయినా, పిల్లలకు ఏం తినాలి అనిపించినప్పుడు ఏదన్నా కూరలు అవి ఇవి ఇట్లా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. స్టవ్ ఆపేసుకుందాము. మనం ఈ వేంపుకున్నవి ఉన్నాయి కదా జీడిపప్పు, ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. వేసుకొని అంత ఒకసారి కలుపుకోవాలి. అయిపోయినట్టే ఈ సుక్కకూర రైస్ అయితే. ఇట్లా చేసుకుంటేనైతే మంచిగా ఉంటుంది టేస్ట్గా. చూసిర్రు కదా, ఇదిగో సుక్కకూర రైస్. ఇట్లా చేసుకుని అయితే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది, ఇష్టంగా తినచ్చు, పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది. ఇదిగో చూసిర్రు కదా, ఇది మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసి మీరు కూడా చేసుకోండి. మన ఛానల్కి అయితే వెళ్ళి ఇది ఎట్లా చేసిండు అన్నది చూసి మీరు కూడా చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి. చేసుకొని నేను పెట్టిన వీడియోలు అన్నీ చూసి మీరు కూడా చేసుకోండి. చాలా టేస్ట్గానే అయితే ఉంటుంది ఇట్లా చేసుకుంటే. చూసారు కదా, బాయ్ అండి. మరి ఉంటా, మళ్ళీ వంటతో అయితే కలుద్దాము. ఈరోజు అయితే ఈ వంట మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియోలు అయితే చివరి దాకా చూడండి, చూసి అయితే చేసుకోండి, బెల్ అయితే నొక్కండి. బాయ్ అండి, ఉంటా మరి.